అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇల్లేరమ్మ కథల్లో ఎండవేళ కొంపగుండం ఆటలు అనే అంకానికి స్వాగతం. పరీక్షలు అవుతున్నంతసేపు ఎప్పుడు సెలవులు ఇస్తారా, ఎప్పుడు ఆడుకుంటామా అని ఎదురు చూస్తాం. కానీ ఈ సెలవులు మామిడి పళ్ళు తినేందుకు తప్ప ఇంకెందుకు పనికి రావటం లేదు. పైగా పొద్దున్నే నాన్న ఆఫీస్కి వెళ్ళేటప్పుడు పనిగట్టుకుని లేపి మరీ చెప్పి పెడతారు, 4:30 లోపు బయట తిరగద్దని. ఈ తోచక చచ్చిపోవడం కన్నా ఎండదెబ్బ కొట్టి చచ్చిపోతేనే హాయిగా ఉండేటట్టుంది. దానికి తోడు నాకు తోకల్లాగా ముగ్గురు అక్క అని పిలవడం ఇష్టం లేని చెల్లెళ్ళు. నేను ఏ గదిలోకి వెళితే అక్కడికే వచ్చేస్తారు, ఏదో పెద్ద పనున్నట్టు. అమ్మేమో ఫ్యాషన్గా వివిధ భారతి పెట్టుకుని వింటూ ఏదో శేషప్రశ్నట చదువుకుంటోంది. ఎక్కడి నుంచి సంపాదిస్తుందో, చేతిలో ఎప్పుడు ఏదో ఒక నవల ఉండాల్సిందే. అమ్మని కదిపే ధైర్యం లేక అన్నిటికీ వీళ్ళు నన్ను తోస్తారు. అమ్మా అమ్మా మరేమో ఆకలేస్తోందే మా అందరికీను. చివరికి నా నోరు పిగిలింది. ఇప్పుడు టైం ఎంతైంది? పుస్తకంలోంచి తలెత్తకుండానే అడిగింది అమ్మ. 2:30 అయ్యిందే. గడియారం వంక చూడకుండానే నేను చెప్పా. పొద్దునుంచి ఏమేం తిన్నారో వరుసగా చెప్పండి. నీకు తెలియకుండా ఏం తింటామే? 7ంటికి అన్నం, మళ్ళీ 1 గంటకి అన్నమే, పిచ్చిపప్పు పిచ్చికూర వేసుకుని. ఆ తర్వాత ఏం లేదు. అయ్యో మర్చిపోయాను, నిమ్మకాయలంత మామిడి పళ్ళు 2, అంతా టంకే, అందులో ఏం బాలేవు. దాంతో అమ్మకు కోపం వచ్చేసింది. అసలు మీరు పిల్లలా పిశాచాలా? నేను ఇంకా మిగిలాను కదా, నన్ను తినేయండి, మీకు పని అయిపోతుంది. ఏవి ఆడుకోవడం చేతకాక అస్తమానం ఆకలని నా చుట్టూ తిరగడం. ఇలాగే తిన్నారంటే సెలవులు అయ్యేటప్పటికీ కళ్ళు ముక్కులు పూడుకుపోయి పూర్ణబూరులా అయిపోతారు. నాకే 4:30 దాకా నా జోలికి రాకుండా ఉంటే అప్పుడు ఏదైనా చేసి పెడతాను అంది. ఇంక ఈవిడ్ని విసిగిస్తే 4:30కు కూడా ఏం పెట్టదు. వెనక్కి తిరిగి చూస్తే ఎవ్వరూ లేరు, ఎప్పుడో పారిపోయారు అందరూను. సర్లే అమ్మా, అప్పటిదాకా వాళ్ళని నేను చూసుకుంటాలే, పాపం నువ్వు పడుకో, మధ్యాహ్నం పూట కాసేపైనా పడుకోపోతే నీకు తలనొప్పి వస్తుంది కదా.
ఇదిగో సుశీల, దుర్గ పెందరాళ్లే అంట్లు తోమి వెళ్ళిపోతానంది. దాని తమ్ముడు పెళ్ళికి వెళ్ళాలట. అది రాగానే గిన్నెలు గ్లాసులు ఎక్కడెక్కడున్నాయో అన్నీ బయట వేయండి. గిన్నెలు అయ్యాక 4 చేదలు నీళ్లు తోడి గోలెం నింపమను అని చెప్పి అమ్మ హాయిగా పట్టి మంచం మీదకి చేరి రేడియో తగ్గించి పుస్తకంలో పడిపోయింది. ఎలాగూ 2 నిమిషాల్లో నిద్దట్లోకి వెళ్ళిపోతుంది, రోజూ చూస్తూనే ఉంటాగా. తలుపు దగ్గరేసి బయటకు రాగానే దుర్గ రానే వచ్చింది. అమ్మదొక పాత చీర కట్టుకుని. చిన్నారి కళ్ళు ఇట్టే పసిగడతాయి. ఏం దుర్గా, మా అమ్మ చీర కట్టుకుని మా ఇంటికే వచ్చావే షోగ్గా, భయం ఏట్లే? నాకెందుకు భయం, నిన్న సందికాడ అమ్మే ఇచ్చింది, బయట కొంగంతా తూట్లు పడింది కదా అని కట్టట్లేదు అందుకని. గిన్నెలాడేయండి, ఆలస్యం చేయమాకండి. నలుగురం ఒక్క ట్రిప్పులో 8 చేతులతో అంట్లన్నీ బయటపడేశాం. మా అందరి చేతుల మీద నీళ్లు పోసి దాని పని అది చకచకా చేసుకుంటూ ఒక్కసారి తలెత్తి చూసేటప్పటికీ నలుగురం అక్కడే కూర్చుని దానికేసి చూస్తున్నాం. ఊరు దేవుడో, నా వంక అట్టా చూస్తున్నారేటి, అమ్మ కనిపెట్టుకుని ఉండమన్నారా ఏంటి? దానికి అసలే ముక్కు మీద కోపం. ఎండ ఎలాగుందో లోనికి వెళ్ళిపోండి అంది. నాకు అప్పుడు వచ్చింది ఐడియా. నిన్నెందుకు కనిపెట్టుండడం, నువ్వేం చిన్నపిల్లవి కాదుగా దెబ్బలు తగుల్చుకునేందుకు. మేమే ఊరికే చూసి నేర్చుకుందామని నువ్వు అంట్లు ఎలా తోముతున్నావో. ఒకవేళ ఎప్పుడైనా నువ్వు రాలేదనుకో, అంట్లు తోమడం వస్తే మాకే మంచిది కదా అన్నాను. దుర్గ మొహం ఎంత అయిపోయింది సంతోషంతో. అట్టా అన్నారు బాగుండదు, ఆడపిల్ల అన్నాక అన్ని పనులు వచ్చుండాలి, చేతిలో ఎద్ది ఉంటే కొట్టదు కదా. మా చిన్నది 3 ఇళ్లల్లో పనిచేస్తుంది. ఇప్పుడు గిన్నెలు అన్నిట్లా 2 చెంబులు నీళ్ళోసి సిటికమంతసేపు అటు వదిలేయాల. ఈ మధ్యలో మంచినీళ్ళ గిలాసులు, టిఫిన్ ప్లేట్లు, కొంచెం కుంకుడు పిప్పులు ఎట్టి అట్టట్టని కడిగేయాల. అప్పుడు ఈ అంట గిన్నెల్ని కొబ్బరి చిప్పల బూడిద ఉంటుంది కదా, అది తీసుకుని కొబ్బరి పీచెట్టి గట్టిగా తోవాల. జిడ్డుంటే ఓ పాలు కుంకుడు పిప్పెట్టి రుద్దేస్తే శుభ్రంగా వచ్చేస్తాయి. ఇక ఆ మట్టున కుసింత నీళ్ళతో ముందు కడిగి మరిన్ని పోసి మళ్ళీ కడిగేయడమే. చూస్తూ ఉండగానే గిన్నెలన్నీ తళ తళ తోమేసి గట్టు మీద బోర్లించేసింది. మీరు వీటిని లోనెట్టకండి, అమ్మగారు లేచినాక నీళ్ళు జల్లి తీసుకుంటారు అని అది వెళ్ళిపోవడానికి రెడీ అయిపోతుంది. ప్రభు దయ వల్ల నాకు గబుక్కుని జ్ఞాపకం వచ్చింది. అమ్మ నిన్ను గోలెంలోకి నీళ్లు తోడమంది అన్నాను. వామ్మో, పెళ్ళోరు బస్సు నాకు అవసరం ఆగుద్దేటండి, ముందుగా చెప్తే అమ్మగారు కోంపడతారని చెప్పలా. రేపు పొద్దుటాల ఆడపిల్లిరంట్లా ఇందులంట, నా ఎల్లుండి తెల్లారిపాట్ల కళ్ళలో వచ్చేస్తా, రేపటికి సర్దుకోమని చెప్పండి, లోనికి వెళ్ళిపోండి అమ్మా, వడకొట్టేస్తుంది ఈ టైంలో అంటూ చీర శుభ్రంగా దులుపుకుని కుచ్చెళ్ళు పెట్టుకుని దుర్గ వెళ్ళిపోయింది.
అంట్లు తోమడం మా నలుగురికి వచ్చేసింది కాబట్టి ఇది అన్నాళ్ళు రాకపోయినా ఇబ్బంది లేదు. కానీ చూడసలు ఈ పని వాళ్ళకి విశ్వాసాలు ఉండవు. అమ్మ మరి మాకు కూడా పరికినీళ్ళు కుట్టించకుండా దానికంత చీర పళంగా ఇచ్చేసింది కదా, నీళ్లు తోడకుండానే వెళ్ళిపోయింది. అయినా అదంటేనే అమ్మకి ప్రేమ. నేనేమైనా అంటే నన్నే కేకలేస్తుంది, నాకు అక్కర్లేని విషయాలు లేవని. ఇప్పుడు ఈ నీళ్ల సంగతి ఏం చేయాలరా భగవంతుడా? గదిలోకి వెళ్ళి చూస్తే ఇంకా అమ్మ హాయిగా నిద్రపోతూనే ఉంది మహారాణిలా. పోనీ ఒక పనోటి చేస్తే ఆ నీళ్లు కాసిని మేమే తోడు పెట్టేశామనుకో, పాపం అమ్మ ఎంత సంతోషిస్తుంది కదా. సెలవులని చెప్పి తిని తిని బూరెల్లా అయిపోకుండా పనులు నేర్చుకుంటున్నామని. దుర్గ పుణ్యమా అని అంట్లు తోమడం ఎలాగూ వచ్చేసింది. ఇంక నీళ్లు తోడడం ఒకళ్ళు నేర్పేందుకే ఉంటుంది. ఇన్నాళ్ళు మమ్మల్ని బావి దగ్గరికి వెళ్ళనీకపోబట్టి కానీ ఆ పని మాకెప్పుడో వచ్చేసి ఉండేది. ఏ పనులు నేర్చుకోకుండా గాడిదల్లా కోమట దివాళా ఆడుకుంటూ కూర్చుంటే ఏం ముద్దుగా ఉంటుంది కనుక. నీళ్లు తోడే ఆట ఆడుదామే అంటే చిన్నారి వెంటనే ఒప్పుకుంది. అంటే ఇది మంచి ఆటేనన్నమాట. అసలు ఏ విషయమన్నా దాన్ని ఒప్పించడం కన్నా హిందీ నేర్చుకోవడమే సులువు. ఇందు బుజ్జి మేమేం తేలుస్తామోనని మా ముఖాలకేసి చూస్తూ కూర్చున్నారు. చివరికి చిన్నారే చివరి మాట చెప్పింది. ఎలాగూ పెద్దవాళ్ళం అవుతున్నాం కదా, ఈ సెలవుల్లో కొన్ని పనులైనా నేర్చుకుంటే కొత్త స్కూల్ తీశాక టీచర్ గారికి చెప్పచ్చు. కానీ మనం బావి దగ్గరికి వెళ్ళామని తెలిస్తే అమ్మ చంపేస్తుంది. కాబట్టి నీళ్లు తోడిన కాసేపు వంటిల్లు బయట నుంచి గొళ్ళెం పెట్టేస్తే ఆ పని అవ్వగానే తలుపు తీసేయచ్చు. అమ్మేమో దుర్గే నీళ్లు తోడి వెళ్ళిపోయింది అనుకుంటుంది. పనిలోకి దిగుదామని నూతి దగ్గరికి వెడితే కాళ్ళు మాడిపోతున్నాయి. అమ్మగాని చూసిందంటే ఎంచక్కా దోశలు పోసుకోవచ్చును అనుకుంటుంది. కానీ ఇప్పుడు పని అవ్వడం ముఖ్యం కదా. ముందుగా గోళంలో ఉన్న నీళ్లు 10 చెంబులు దెమ్మరిస్తే కాస్త కాలు పెట్టేందుకు వీలైంది. నెత్తి మీద కూడా భలే వేడొచ్చేస్తోంది. అక్కడ ఆరేసిన బట్టల్లోంచి బనీన్లు 2 రుమాళ్ళు తడిపి అందరం తల మీద వేసుకున్నాం. కాకపోతే అది ఊరంత బావి, పెద్ద కొబ్బరి తాడు చేద నీళ్లల్లో పడిపోకుండా గిలక కర్రకు కట్టేసింది. మా అదృష్టం కొద్దీ తాడు గిలక మీద సరిగ్గానే ఉంది. నలుగురం కలిసి ఒక్కలాగు లాగితే చేద సగం పైగా నీళ్లతో పైదాకా వస్తుంది. కానీ ఆ చేద ఎలా అందుకోవాలో తెలియక ఆలోచనలో పడ్డాం. అందరిలోకి పెద్దదాన్ని నాకే చేద అందకపోతే ఇంక పిల్లలకేమందుతుంది? ఈ ఉపాయము చిన్నారే చెప్పాల్సి వచ్చింది. బట్టలు నానబెట్టుకునే ఇనప బకెట్టు బోర్లించి దాని మీద నిలబడితే పెద్దవాళ్ళంత పొడుగ్గా ఉంటాం కాబట్టి చేద అందుతుందని.
నీళ్లతో చేద పైదాకా వచ్చాక మళ్ళీ బావిలోకి దిగిపోకుండా తాడు అది గట్టిగా పట్టుకుంటానంది. నన్నేమో బకెట్టెక్కి చేద అందుకోమంది. ఎంతైనా నేనంటే దానికి ప్రేమే కదా. గబుక్కుని నేను నీళ్లల్లో పడిపోకుండా ఉండటానికని నా కాళ్ళని ఇందూని బుజ్జిని పట్టుకోమంది. తీరా మొదలెట్టాక పాపం ఏమనుకుందో, తాడు పట్టుకునే పని ఇందుకు అప్పచెప్పి అది నా నడుము, బుజ్జి నా కాళ్ళు పట్టుకోవడం మొదలెట్టారు. అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం కాబట్టి అమ్మ లేచి తలుపు బాదకుండానే, ఎవ్వరూ బావిలో పడిపోకుండానే నీళ్లు తోడేయడం పని అయిపోయింది. నిమిషాల్లో గోలెం పొంగిపోయింది. మళ్ళీ ఆ బనీన్లు రుమాళ్ళు జాడించేసి ఆరేశాం. పనిలో పనిగా అందరం తలా 2 బకెట్ల నీళ్లతో హాయిగా కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కున్నాం. నిజానికి నీళ్లు తోడే పని అయ్యాక కాళ్ళు కడుక్కోనక్కర్లేదు, కానీ ఇంక సాయంత్రం ఆ పని చేయడం తప్పింది కదా. బట్టలు పూర్తిగా తడిస్తే తడిసాయి కానీ అవి ఒంటి మీదే ఆరుతుంటే వేడిగాలి కాస్త ఎంత చల్లగా మారిపోతుందో. అయినా ఎండవేళ ఇలా ఎంచక్క నీళ్ల పని పెట్టుకోవాలి కానీ వేడివేడి పరుపుల మీద దొల్లితే ఏమొస్తుంది? ఏమైతేనేం ఇంక రేపటి నుంచి తోచకపోవడం ఉండదు. ఒప్పుకోవాలే కానీ ఇంటిగల వాళ్ళ గోళం కూడా మేమే నింపేయచ్చు. నాని, నా చేతులు చూడు ఎంత ఎర్రగా అయ్యాయో, బుజ్జి మహాసంతోషంగా చూపించింది. అందరి చేతులు ఎర్రగా అయ్యాయి కానీ ఒక్కటే మంట. ఇప్పుడు కొబ్బరి నూనె రాసుకుందామంటే ఆ సీసా అమ్మ తలదిక్కున అలమరలో ఉంది. ఎంత నెమ్మదిగా తీసినా అమ్మకి మెలకు రానే వచ్చింది ఆ కాస్త చప్పుడుకే. నూనె సీసా దేనికే, ఎవరైనా పడ్డారా అడిగింది. ఎలా పడతారు? నాని పడకుండా చిన్నారి పట్టుకుంది, చిన్నారి పడకుండా నేను దాని కాళ్ళు పట్టుకున్నాను, ఎవ్వరూ పడలే. బుజ్జి చక్కగా వర్ణించి చెప్పింది. ఏ సుశీల, ఏమిటి బుజ్జి చెప్తోంది? ఏం లేదమ్మా, ఇందు జుట్టు పిచ్చుగూడులా ఉందంటావు కదా, పోనీ నూనె రాసి చిక్కు తీద్దామని. నువ్వు ఇంకాసేపు పడుకో, మేము చిక్కులు తీసుకుంటూ ఉంటానులే. ఏమీ లేకపోవడమేమిటి, ఇలా దగ్గరికి రా. బట్టలన్నీ తడితడిగా ఉన్నాయేంటి, ఏం తగలెట్టారు మీరందరూ? వెంటనే లేచి పెరట్లోకి పరిగెత్తింది. గోలెం నిండా నీళ్లు, తడితడిగా బావి పెళ్ళం, బోర్లా ఉన్న బట్టల బకెట్టు, మా అందరి అరచేతులు, మొత్తం మేం నోరిప్పక్కర్లేకుండానే కథంతా చెప్పాయి. అసలు నిన్ను నాలుగు తగలనిస్తే వీళ్ళందరికీ బుద్ధొస్తుంది. ఎండవేళ ఒక్క గంట నడుము వాలుద్దామంటే లేకుండా కొంప గుండం చేసే వెధవాట్లు నువ్వును అంది. తాను తగలనిచ్చేందుకు మిగలనిచ్చేందుకు నేను దొరికినప్పుడు కదా, ఎలాగూ మిగతా వాళ్ళని ఎవ్వళ్ళని ఆవిడేం చెయ్యదుగా, కక్షంతా నా మీదే కదా.
విన్నారు కదా ఇల్లేరమ్మ అండ్ కో చేసిన ఎండవేళ కొంపగుండం ఆటలు అనే ఎపిసోడ్. మీ చిన్నప్పుడు ఎండాకాలంలో మిట్ట మధ్యాహ్నం తోచనప్పుడు మీరేం చేసేవారో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. మా చిన్నప్పుడైతే ఇంచుమించుగా ఇలాంటి ఇన్స్ట్రక్షన్సే. అమ్మ కాసేపు పడుకున్నప్పుడు కామ్గా కూర్చోలేక అలాగని ఏమీ చేయలేక చాలా ఇబ్బంది పడేవాళ్ళం నేను మా చెల్లి. లేచేసరికి ఏదో ఒకటి చేసి అమ్మకి ఇలాగే సాయం చేద్దామని అనుకునేవాళ్ళం. బట్ ఏది హిట్ అయ్యేది కాదు. తలుచుకుంటే చిన్నతనానికన్నా అందమైంది ఏదీ లేదనిపిస్తుంది. డబ్బు ఉంది లేదు ఇంకోటి ఏదైనా సరే చిన్నతనం మాత్రం ఎవరికైనా సరే కొంచెం అంతో ఎంతో అందమైన జ్ఞాపకాలు ఇచ్చేదే అని నేను అనుకుంటున్నా. మీకు కూడా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.